నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణ ప్రజలకు వేసవి కాలంలో నీటి సమస్య రాకుండా ఉండేందుకు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య సూచనల మేరకు ముందస్తుగా పకడ్బందీ చర్యలు చేపట్టిన ఇల్లందు పురపాలక సంఘం. అందులో భాగంగానే నేడు ఇల్లందు మున్సిపల్ ఆఫీస్ నందు అధికారులు మరియు సిబ్బందితో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించిన ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు మరియు కమిషనర్ యాదగిరి. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఇల్లందు పట్టణంలో నీటి సమస్య రాకుండా ఉండేందుకు పకడ్బందీగా చర్యలు చేపడుతున్నామని తెలిపారు.
ఈ సమ్మర్ని పోయిన సంవత్సరం మనం ఎంతైతే సమర్థవంతంగా ఎదుర్కొన్నామో అంతకు మించి మనం ఇంకా దీంట్లో సక్సెస్ రేట్ని తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటాం.
ఒకవేళ మిషన్ భగీరథ బంద్ అయిపోయింది, మిషన్ భగీరథ దగ్గర అయితే ఒకవేళ నీళ్ళు రాకుంటే ఒక టూ డేస్ లేదా త్రీ డేస్ లేదా ఫోర్ డేస్ రాకుంటే మనము నీళ్లు ఇవ్వటానికి అవకాశం లేని ట్యాంకులు ఏంటి? మరి గతంలో కాకతీయ ట్యాంక్ ఉండే ఉదాహరణకి కాకతీయ ట్యాంక్ మనం లింక్ చేసుకున్నాం, టెస్టింగ్ కూడా అయిపోయింది అనుకుంటాను. ఇప్పుడు ఒకవేళ మనము మిషన్ భగీరథ నీళ్లు రాకపోయినా కాకతీయ ట్యాంక్ ద్వారా నీళ్లు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అవి ఓకేనా? పర్ఫెక్టే కదా? సరే, ఇప్పుడు సార్, ఎందుకంటే సార్ కూడా మాట్లాడారు కాబట్టి సార్ కూడా అవగాహన ఉండాలి. ఎందుకంటే సార్ కూడా ఫీల్డ్ లో ఏం ఐడియా లేకపోవచ్చు. ఎందుకంటే టెక్నికల్ గా విషయంలో మిషన్ భగీరథ మూడు నాలుగు రోజులు రావాలన్న పరిస్థితుల్లో సత్యాపురానికి ట్యాంకులు పంపించాలా, ఇల్లందుల వాళ్ళు పంపించాలా, are and are కాలేజ్ సింగరేణి వాళ్ళు పోవచ్చు అవసరం అయితే, లేదా అక్కడ పెట్టుకోవాలి మనం ప్రత్యామ్నాయం, అంతే కదా. మరి దానికి తగ్గట్టు మనం ఎట్లా ఏర్పాటు చేసుకున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, పెట్టాలా? ఎవరికి నీటి సమస్య ఉందన్నా వారు చిన్నవారా పెద్దవారా, కౌన్సిలర్ ఫోన్ చేస్తేనో చైర్మన్ ఫోన్ చేస్తేనో పని చేయడం కాదు. మామూలు వాళ్ళు కూడా నీళ్లు కొనుక్కోలేని వాళ్ళు, ఇబ్బంది పడే వాళ్ళు మాత్రం మనకి ఫోన్ చేస్తారు. మరి అటువంటి వాళ్ళకి మీరు ఎమ్మటే రెస్పాండ్ కావాలి, ఖచ్చితంగా ప్రాబ్లం మాత్రం సాల్వ్ కావాలి. ఆ విధంగా కావాలంటే ఏం చేస్తారో మీరు అవన్నీ కూడా చర్చకు రావాలా. ప్రతి పాయింట్ కూడా ఇప్పుడు ఇది కావాలి. ఓకేనా? లీగల్.
సప్లై మొత్తం బాగుంది కాబట్టి ఏం లేదని గమ్మున కూర్చుంటారు, అంతేనా? లేకపోతే నాకు ఎక్కడి నుంచి ఫోన్ రావంటారు. ఇక వస్తా ఫీల్డ్కి వస్తే ఇప్పుడు మళ్ళీ ఇక ఫీల్డ్కి వస్తా, సప్లై చెక్ చేస్తా, అన్ని చేస్తాను ఇప్పుడు.
ఒక రెండు మూడు రోజుల్లో అది ఎలక్షన్ కోడ్ రావచ్చు. కాబట్టి దానికన్నా ముందే మీరు ఏంటంటే దీనికి సంబంధించినటువంటి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో మన ఏ గారు కానీ డి గారు చెప్తే దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు. మీరు కూడా రాజేష్, మీరేంటంటే ఇప్పుడు మనకు సార్ చెప్పినట్టు ఏంటంటే ఒకటి వాట్సాప్ గ్రూప్ ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లు, తర్వాత సారు, నేను, డి గారు, ఏ గారు, ఎవరైతే దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. గ్రూప్ క్రియేట్ చేసిన తర్వాత ఎవరైతే ఈ లైన్ మెన్ ఉంటారో వాళ్ళు ఏంటంటే ఈ వాటర్ వదులుతున్నప్పుడు వీలైతే ఒక వాట్సాప్ ఒక ఫోటో తీసి వాట్సాప్ పెడితే అయిపోతుంది.
అదొకటి. తర్వాత సార్ చెప్పినట్టు ఏంటంటే ఒక డైరీ అంటే మామూలుగా నోట్బుక్ అది వాడండి. అక్కడ మీరు మీరు ఏది వాటర్ అయితే మీరు విప్పుతుండ్రో లేదా రిలీజ్ చేస్తుండ్రో ఆ టైంలో ఎవరుంటే అక్కడ ఎవరున్నా పర్వాలేదు, వాళ్ళ పేరు, వాళ్ళ సంతకం, వాళ్ళ మొబైల్ నెంబర్ తీసుకొని మీరు చేస్తే అయిపోతుంది. ఇది ఈ బుక్ ఏంటంటే ఏ గారు మీరు వారానికి ఒకసారి కంపల్సరీ చెకప్ చేయాలి. చెకప్ చేసి ఏంటంటే ఎవరు కూడా ఏంటంటే ఇప్పుడు సమ్మర్ వచ్చేది ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఏంటంటే ఉన్నటువంటి నాయకులు వాళ్ళు కానీ ఎక్కడ కానీ పర్యటన చేస్తున్నప్పుడు సార్ మాకు నీళ్ళు రావడం లేదు ఇదంటే బాగుంటుంది ఒకటి. రెండవది తర్వాత మనకి ఏంటంటే మనకి ఇప్పుడు ఈ ప్రాపర్ ట్యాక్స్ కూడా కలెక్ట్ చేయడానికి మనము మన బాధ్యత ఉంది కాబట్టి మనం మనం అక్కడ పోయి మనము ఈ ప్రాపర్ ట్యాక్స్ కానీ వాటర్ ట్యాక్స్ కానీ కలెక్షన్ చేసే సమయంలో మాకు నీళ్ళు రావడం లేదు, లీకేజ్ ఉంది ఏమంటున్నారు వాళ్ళు చెప్తారు. అవి కూడా కొంచెం మీరు దృష్టిలో పెట్టుకుని చూడండి, ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లందు పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి వాటర్ సెక్షన్ కి సంబంధించినటువంటి సిబ్బంది, అధికారులు ఏఈ గారు, డిఈ గారు, గౌరవ కమిషనర్ గారు, మేనేజర్ గారి ఆధ్వర్యంలో రాబో సమ్మర్లో నీటి సమస్యలు లేకుండా ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి అంశం పైన ఈ రోజు రివ్యూ మీటింగ్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా సమ్మర్లో వాటర్ ప్రాబ్లం అనేది ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో లేకుండా ఉండడం కొరకు పటిష్టంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి అంశం పైన చర్చించడం జరిగింది. దీంట్లో ఇప్పటికే ఇల్లందు మున్సిపాలిటీ మొత్తం కూడా మిషన్ భగీరథ పైప్ లైన్ తోటి పూర్తి చేసుకుని ఒక ట్వంటీ పర్సెంట్ ఇంకా పెండింగ్ ఉన్నప్పటికీ ఏ ఒక్కరికి నీటి సమస్య లేకుండా ఉండటం కొరకు ఫార్టీ సెవెన్ లెవెల్ నుంచి పంపింగ్ ద్వారా నీటిని, అదేవిధంగా మనం ఎప్పుడు కూడా మంచినీటి చెరువు వాడుకునేటువంటి ఇల్లందులపాడు చెరువు నుంచి కూడా పంపింగ్ చేస్తూ నిత్యం ప్రజలకి ఇబ్బంది లేకుండా నీరు అందజేస్తా ఉన్నాం. ఏదైనా భవిష్యత్తులో సమ్మర్లో కూడా ఒక టెక్నికల్ గా మిషన్ భగీరథ ద్వారా కావచ్చు, ఇంకేదైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యని ఏ విధంగా ఎదుర్కోవాలనేటువంటి అంశం పైన ఈ రోజు కొన్ని నిర్ణయాలు తీసుకొని దానికి అనుగుణంగా ఎటువంటి నీటి సమస్య వచ్చినా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా మొదటిసారిగా ఇల్లందు మున్సిపాలిటీ నుంచి ఏర్పాటు చేస్తాము. ఆ నెంబర్ని కూడా ఈ రోజే మీకు ఇచ్చేసి వాటర్ సమస్య ఉన్నట్లయితే దానికి మెసేజ్ చేసినా లేదా ఫోన్ చేసి చెప్పినా వెంబటే ఆ సమస్యని పరిష్కరించే విధంగా మేము ముందుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి పట్ట ప్రజలకు తెలియాల్సింది ఒకటే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో నీటి సమస్య రాకుండా ఈ ఎండాకాలము కాపాడుకోవడానికి మా పాలక మండలి ఆధ్వర్యంలో గౌరవ అధికారుల సమక్షంలో ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే కొన్ని సందర్భాల్లో బోర్వెల్స్ కూడా కొన్ని ఇప్పుడు మొత్తం కూడా సుమారు డెబ్బై తొమ్మిది బోర్లు ఉన్నాయి. దాంట్లో నలభై ఐదు వరకు వర్కింగ్ ఉన్నాయి. మిగతా వాటిని కూడా త్వరితగతిన కంప్లీట్ చేసుకుని ఏదైతే బాగా కొత్తగా కలిసినటువంటి మున్సిపాలిటీ సత్యనారాయణపురం కావచ్చు, ఇల్లందులపాడు ఆ ఉన్నటువంటి ఆ ఏరియాలో కూడా కొంత సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలను కూడా పూర్తిగా కంప్లీట్ చేసుకుని ప్రజలందరికీ కూడా మంచినీరు, పరిశుభ్రమైన నీరు ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.